Welcome to T V triple nine news. గుప్త నిధుల కోసం గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసిన కట్టమైసమ్మ గుడిని పునర్నిర్మించడానికి గ్రామంలోని పెద్దలతో పాటు ప్రజలందరినీ మమేకం చేసుకుని గుడి నిర్మాణం పనులు చేపడతానని, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసి భక్తులకు వీలైనంత తొందరగా మైసమ్మ తల్లి గుడిని నిర్మాణం చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో బయ్యారు మండల ప్రజలు, ప్రజాప్రతినిధులు, మైసమ్మ తల్లి భక్తులు పాల్గొన్నారు.
ఇది ఇక్కడ నుంచి అలా అలా
రై- రైతులు రై- రైతు రైతులు గిట్ల అందరు రాండి, మీ ఊరు మోటగడ్డలు అంతా ముందుకు రాండి.
ఇంత హైట్తో పుట్టుండే పుట్టతో ఉండేది, ఇంత హైట్తో ఉండేది.
కానీ విషయం మాట్లాడినాక ఆయన చేద్దాం, కానీ విషయం మాట్లాడరు. ఏం జరిగింది, ఏం జరగాలి మళ్ళా?
పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు
మీరు రాండి అమ్మ, ముందుకు రాండి మహిళలు రాండి.
మీరే కొట్టాలి
అందరు రమ్మండి.
ఎవరు పుడుకులే
కాదు వెంకన్న, నువ్వు తెల్లదాకా తిరుగుతావు కదా, నువ్వు నిద్రపోవు కదా అసలు.
తిరగమని చెప్తే తిరుగుతుంది. అంత ఐదు ఎకరాలు
ని- నిలబడే విగ్రహం ఉంది గొల్లదేవునిది.
మొత్తం తవ్వేసి కూడా దాని కింద ఆ వేస్ట్ పెంకు ముక్కలు అట్లాంటివి కూడా ఆల్మాలు అక్కడ కావాల్సిందన్న కాలువ డెవలప్మెంట్ ఒకటి, చెరువు ఒకటి డెవలప్మెంట్, కట్ట నిర్మాణం ఏమైనా చెరువు డెవలప్మెంట్ చేసేటప్పుడు కట్ట నిర్మాణం ఎక్కడన్నా వీకున్నా కూడా దాన్ని కూడా కొంత మీ తరపు నుంచి గవర్నమెంట్ నుంచి సహకరించాలనేది రైతులు. కాలువలు మాత్రం ఖచ్చితంగా రివిట్మెంట్ అనేది రెండు సైడ్లు రివిట్మెంట్ చేసుకుంటే వాటర్ ఎక్కడ కూడా వేస్ట్ అప్ కాకోకుండా అందరు రైతులకి సమానంగా వాటర్ అందే అవకాశం.
ఇటు జరగండి అమ్మ, బర్రెలు అసలు రైలు
ఓటింగ్ ఎక్కువ ఉంది, అలుగులు కూడా అన్న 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 వాటర్ వస్తుంది కానీ స్టోరేజ్ లేదు. ఆ స్టోరేజ్ మట్టి తీసి స్టోరేజ్ చేసే అవకాశాన్ని కల్పిస్తున్నా అభ్యంతరం లేదు. లేదు ఉన్నదాన్ని ఇంకొక రెండు మూడు ఫీట్లు పెంచి రైతులకి ఒక్కసారి నిండితే పండేటువంటి అవకాశాన్ని కల్పిస్తే బాగుంటుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి రైతుల ఒక ఆలోచన. అది మీ ద్వారా ఖచ్చితంగా మాకు ఆ అవకాశాన్ని చేస్తే బాగుంటుంది అనేది.
ఏదైతే సీతారాం ప్రాజెక్టు నీళ్ళు ఈ చెరువుకు వస్తే ఇదే ఈ కట్టే ఇంతే ఉంటుంది. వాటర్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
కంటిన్యూ వాటర్ కూడా ఉంటుంది.
రెండు మండలాలు కనీసం రెండు మండలాలు రెండు పంటలు మూడు పంటలు పండించుకున్నా కూడా అభ్యంతరం లేకుండా ఉంటుంది. ఒక సీతారాం ప్రాజెక్ట్ నీళ్ళు ఈ చెరువుకు వచ్చినట్టు ఇల్లందు వరకు వస్తే ఇల్లందు నుంచి మసివాగు ఉంటాయి, వస్తుంది, కాలువలు తీయాల్సిన పని లేదు. ఇల్లందు వరకు మనకు ఆ కాలువ అటు వస్తే ఈ రైతులు ఎన్ని రోజులు ఎంత ఉంటుందంటే రైతులు కూలీలు అందరూ కూడా ఎప్పటికి కూడా మిమ్మల్ని మర్చిపోరు అసలు. కానీ అది చెరువుకు మొదటి నుంచి అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాన్ని ఒకసారి మీరు దాన్ని చాలా వచ్చినట్టుగా ప్రయత్నం చేయాలని మీ అందరం కోరుకుంటున్నాం.
అన్న చెరువు లోతు కూడా లోపలికి సిల్ట్ తీసేయాలి. చాలా లోతు తీయడం వల్ల నీళ్ళు స్టోరేజ్ బాగా అవుతాయి. ఓపెన్గా ఉండటం వల్ల మొత్తం మునిగి కట్ట పెంచినా కూడా సామర్థ్యం మళ్ళీ మునిగిపోతాయి, ఊర్లు మునిగిపోతాయి. కాబట్టి లోపలికి లోపలికి లో మేము చెప్పేది అదే అమ్మా, లోతు తీస్తే ఒక ఇరవై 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 ఫీట్లు ముప్పై ఫీట్లు లోతు తీస్తే మట్టి నీళ్ళు ఎక్కువ సిల్ట్ అట్లా అట్లా లోతు మేము చెప్పేది లోతు లోతు.
ఆహా, లోతు తీస్తే ఏం కాదు, ఒక మూడు నెలలు పోతుంది ఇది అలుగు. అలుగు స్టార్ట్ అయిందంటే ఒక మూడు నెలలు అలుగు అయితే బంద్ కాదు.
కొద్దిగా వేస్తాం రమణమ్మ, ఎక్కువ వద్దు ఒకసారి.
అలుగు ఏరు అనేది బంద్ కాదన్న, ఎప్పుడు పోతూనే ఉంటుంది.
జాగురి మళ్ళీ రన్నింగ్ కామెంటరీ జాగురి.
ఒక్క నిమిషం ఆగండి. మూడు నెలలు అయితే ఈ అలుగు స్టార్ట్ అయిందంటే మూడు నెలలు కంటిన్యూ పోతూనే ఉంటుంది వాటర్.
తల్లి యొక్క గుడిని తవ్వి దాని కింద ఏమైనా గుప్త నిధులు ఉన్నాయని చెప్పి ఒక ఆలోచనతో కొంతమంది దుండగులు ప్రయత్నం చేయటం ఇప్పుడే గ్రామస్తులు, గ్రామ ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. సుమారు ఏడెనిమిది వందల సంవత్సరాల నుంచి ఆ తల్లిని పూజిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలతో పాటు పక్కనే ఉన్నటువంటి మండలం గార్ల మండలం గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు కూడా ఆ బంగారు తల్లి దగ్గర పూజలు చేసుకుని వాళ్ళ కోరికలు నెరవేరుస్తుందనే ఒక ఆలోచనతో ఇక్కడ కార్యక్రమాలు పూజలు నిర్వహించేటువంటి కుటుంబాలన్నీ కూడా ఈరోజు బాధలో దిగ్భ్రాంతిలో ఉండటం జరిగింది. ఎవరో దుండగులు వచ్చి మాకున్నటువంటి నమ్మకాన్ని, ఆశల్ని మరి తవ్వి తీసుకుపోయినటువంటి దుండగుల్ని కఠినంగా శిక్ష శిక్షించాలని చెప్పి వారితోటే ఇక్కడ గుడి గుడి నిర్మాణం ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళ ఒక డిమాండ్తో మరి ప్రాంతానికి రైతులతో పాటు ఈ ప్రాంత పిఎస్సి చైర్మన్ గారు, ఈ ప్రాంతం ఉన్నటువంటి మరి గ్రామ పెద్దలు మరి అందరూ వచ్చి దీన్ని పరిశీలించడం జరిగింది. తప్పకుండా తవ్వకపోయినడైతే మనకు దొరికినా దొరకకపోయినా మనమే ఈ గుడి నిర్మాణం ఏర్పాటు చేసుకుని పునర్నిర్మాణం చేసుకుని సిద్ధాంతిని పిలిచి ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచన చేసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ గుడి నిర్మాణానికి పూర్తి సహాయ సహకారాలు ఈ ప్రాంత మీ ఎమ్మెల్యేగా మరి బాధ్యత తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. అదే కాకుండా రైతు సోదరులు కూడా మరి కావాల్సినటువంటి నిర్మాణం కోసం జరిగేటువంటి అన్ని విధాలు మేము సహకరించినా కూడా ఈ ప్రాంతం నిర్మాణం కోసం ఇక్కడ ఒక రైతులు చిన్న కమిటీ వేసుకొని దానికి కావాల్సినటువంటి డబ్బు మరి సమకూర్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మీరు కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, పోలీసు వారు కూడా ఎవరైతే ఈ దుండగులు ఉన్నారో మరి దాని కింద ఏముందో తెలియదు కానీ దాని నిర్మాణాన్ని కూల్చివేసినటువంటి వారిని మరి కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ మండలానికి సంబంధించినటువంటి గ్రామ పెద్దలందరూ కూడా మరి వారు వారికి ఉన్నటువంటి నమ్మకాన్ని తీసుకుపోయినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.